కుదిరి పెద్ద చెరువు లోతట్టు ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు అడ్డుకున్న రైతులు అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోని అధికార యంత్రాంగం. ఫిర్యాదులు చేసిన రైతులపై బైండోవర్ కేసులు నమోదు. మండల పరిధిలోని కుదిరి పెద్ద చెరువు లోతట్టు ప్రాంతంలో కొంతమంది కబ్జాదారులు స్థలాలను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో ఆ ప్రాంతానికి చెందిన ఆయకట్టు రైతులు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో పాటు గోడు చెప్పుకోవడానికి వచ్చిన రైతులపైనే బైండోవర్ కేసులు నమోదు చేయడంతో రైతులు లబోదిబోమంటూ అధికారుల తీరును తప్పుపడుతున్నారు. ఇప్పటికే దీనిపై డేగలపాలెం, మన్నె ముత్తేరి, కేసీఎన్ గుంట గ్రామాలకు చెందిన రైతులు గతంలో తహసీల్దార్ రవికుమార్కు ఫిర్యాదులు చేయడంతో కబ్జాదారులపై ఫామ్ 7 నోటీస్ సైతం జారీ చేశారు. రిపీట్. అప్పటికి తాత్కాలికంగా పనులను ఆపిన కబ్జాదారులు ప్రస్తుతం అదే ప్రాంతంలో నిర్మాణాన్ని రాత్రి పగలు తేడా లేకుండా చకచకా విసురుతున్నారు. అధికారులకు ఫిర్యాదు చేస్తే పట్టించుకోకపోవడంతో పాటు ఇది మా పరిధి కాదంటూ జిల్లా అధికారులకు ఫిర్యాదు చేసుకోవాలంటూ తమపైనే బైండోవర్ కేసులు నమోదు చేయడం ఏమిటంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా మట్టి అక్రమ తరలింపులతో పాటు లక్షల రూపాయలు అక్రమ సంపాదన మూటకట్టుకుంటూ భూ కబ్జాదారులకు అడ్డు కట్టేసేలా ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం ఈ ప్రాంతంలో చోటు చేసుకుంటున్న కబ్జాలను అరికట్టడంతో పాటు కబ్జాదారులపై చట్టపరమైన చర్యలు చేపట్టి తమ చెరువును కాపాడేలా తగు చర్యలు చేపట్టాలని, రైతులపై మోపిన బైండోవర్ కేసులను సైతం రద్దు చేయాలని రైతులు కోరుతున్నారు.